పైన లక్ష్మీ అమ్మవారు వచ్చారు స్టడ్లో. ఇక్కడంతా కూడా అష్టలక్ష్మి డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా మనకి గోల్డ్, చిన్న చిన్న గోల్డ్ బాల్స్తో వచ్చింది. ఈ మధ్య నగలు మనకి వడ్డానాల్లో కూడా కోరల్ డిజైన్ అనేది ఇంక్లూడ్ చేస్తున్నారండి. సో ఇలా వచ్చేస్తాయి. బ్లాక్ పాలిషింగ్ వచ్చింది దీని మీద.
ఇట్లా ఓపెన్ చేస్తే లోన వెంకటేశ్వర స్వామి వస్తుంది.
ఓ భలే ఉందండి. లోపల వెంకటేశ్వర స్వామి, పైన మళ్ళీ ఇలాంటి డిజైన్ అనమాట. చాలా బాగుంది చూడండి. జస్ట్ ఫోర్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. బాగుంది మేకింగ్ అంతా కూడా బాగుంది. మొత్తం కూడా నగ పైనుంచి కింద వరకు మనకి గోల్డ్ కనిపిస్తూ బాగుందండి. పాలిషింగ్ అది కూడా. ఇది మీకు ట్వంటీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. కిందంతా కూడా గోల్డ్ బాల్సే వచ్చాయి. చాలా light weight, six and half గ్రామ్స్లో పెట్టుకుంటే భలే ఉంటాయండి ఇవి. సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్లో వచ్చేస్తాయి. చాలా హెవీ లుక్ ఇస్తుంది. వెంకటేశ్వర స్వామిది ఇది వచ్చేసి మీకు నైన్ గ్రామ్స్లో ఉందండి. చాలా హెవీగా కనిపిస్తుంది ఆంజనేయ స్వామిది. అండ్ ఇదైతే అడ్జస్టబుల్ ఉందండి. ఇప్పుడు చాలా స్టైల్గా వాడుతున్నారండి.
జాగ్వార్
సో ఈ ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్. అసలు ఆఫీస్ వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు బాగా వాడుతున్నారు. త్రిబుల్ బుట్టా స్టైల్ అండి. పెద్ద స్టడ్ వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్టీన్ గ్రామ్స్లో ఉన్నాయి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో ఈరోజు వచ్చేసి ముకుందా జ్యువెలర్స్లో మనం సుచిత్ర బ్రాంచ్లో ఉన్నామండి. వీళ్ళకి సుచిత్రలోనే కాకుండా కేపీహెచ్బీ, సోమాజిగూడ, కొత్తపేట, ఖమ్మం అండ్ హన్మకొండలో కూడా బ్రాంచెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నానండి. ఇది వచ్చేసి మనకి బిల్డింగ్ కౌంటర్, చాలా పెద్ద షోరూమ్ అండి. ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. సో ఇటువైపున సెక్షన్లో మీకు తాళీ chains, men's chains, customized chains, ఈ కలెక్షన్స్ అంతా ఉంటాయి. ఇటువైపున సెక్షన్లో చూసుకుంటే మనకి వెరీ హ్యూజ్ ఇయర్ రింగ్స్ అండి. చాలా ఇయర్ రింగ్స్ మీకు బుట్టల్లో కావచ్చు, నార్మల్ ఐటమ్స్లో కావచ్చు. లైక్ నా ఒక వన్ ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. డిస్ప్లేలోనే ఈజీగా పిక్ చేసుకోవచ్చు. And Mukunda Jewellers is very known for lowest V A కదా, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ అండి. So first ever factory outlet అని చెప్తుంటారు. ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ చేసి ఈ కలెక్షన్స్ అన్నీ మీరు తీసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఇలాంటి హారాలకి, డైమండ్ నగలకి, వీటన్నిటికీ వీడియోలు చేస్తున్నాను. ఈ ఇయర్ రింగ్స్, ఈ బ్రేస్లైట్స్, తాళీ చైన్స్, నల్ల పూసలు, అలాంటి చిన్న చిన్న ఐటమ్స్, ఫింగర్ రింగ్స్ అవన్నీ కూడా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. ఆ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను కవర్ చేస్తున్నానండి. చూడండి, మ్యాక్సిమం అన్నిటికీ నేను వెయిట్ కూడా చెప్పేశాను. సో కలెక్షన్స్ చూద్దాం. ముకుంద జ్యువెలర్స్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే మొత్తం డిస్ప్లేలో చూపిస్తానండి. ఇయర్ రింగ్స్ కానీ, చిన్న చిన్న black beads, finger rings, men's chains, customized beads collections, ఇలా చాలా వెరైటీస్ డిస్ప్లేలో ఉన్నాయి. ఆ వెరైటీస్ని చూద్దాము. సో ఇక్కడ నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ చూసారండి, చాలా పెద్దగా ఉన్నాయి కదా. మనకి ట్వంటీ ట్వంటీ టూ గ్రామ్స్ లోపలే వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ మాత్రం భలే ఉన్నాయండి. ఇలాంటి హారమ్స్ ఇవన్నీ కూడా పైన సెక్షన్లో మనం ఆల్రెడీ కవర్ చేసాము. సో ఈ సె ఈ సెక్షన్లో కూడా చాలా మంచి వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో మనం బుట్టలు చూద్దాం. కామన్గా మనకి ఇది కొంచెం పచ్చి డిజైన్ అంటారు కదా, సీజెడ్ దాంట్లో వస్తుంది. హెవీగా ప్లెయిన్ గోల్డ్ లాగా కాకుండా ఇలా ట్వంటీ టూ గ్రామ్స్లో మనకి బ్యాక్ హోల్డ్ చేయడానికి కూడా ఇలా బ్యాకప్ ఇది ఉందండి. అండ్ ఈ బుట్టలు వచ్చేసి మీకు అరౌండ్ సెవెంటీన్ గ్రామ్స్లో ఉన్నాయి. క్లియర్గా ఉన్నాయి కదండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, క్లియర్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. సో ఇదైతే మీకు ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్లో వచ్చేస్తాయండి. చాలా లైట్ వెయిట్, జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్లో పెద్దగా ఉన్నాయి. ఇది త్రిబుల్ బుట్టా స్టైల్ అండి. పెద్ద స్టడ్ వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్టీన్ గ్రామ్స్లో ఉన్నాయి ఈ నగలు కూడా. సో ఇది ఇంకొక బుట్ట, కోరల్ అండ్ పర్ల్ కాంబినేషన్లో టెన్ గ్రామ్స్లో వస్తాయండి, జస్ట్ టెన్ గ్రామ్స్లో. అండ్ ఈ బుట్టలు కూడా మనకి కామన్గా ఎక్కడో నడుస్తూ ఉంటాయి. జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్ అండి, జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్. ఇవే కాకుండా మీకు ఇక్కడ ఈ విధంగా సీజెడ్ ఐటమ్స్ కానీ డైమండ్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయండి. బుట్టల్లో ఇంకొన్ని వెరైటీలు ఇక్కడ పైన ఉన్నాయి. సో ఇది ఒక డిజైన్ అండి, మనకి సిక్స్టీన్ గ్రామ్స్లో ఉంది. ఇది మనకి ఓన్లీ సిక్స్టీన్ గ్రామ్స్లో మొత్తం కూడా గోల్డ్ బాల్స్తో వచ్చిందండి. వెనకాల వచ్చేసి స్క్రూ బ్యాక్స్ వచ్చాయి, కొన్నిటికి పుష్ బ్యాక్ స్టైల్ కూడా ఉన్నాయి. సో ఇది ఇంకొక నగ, ఇది మీకు నైన్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. పైన లక్ష్మీ అమ్మవారు వచ్చారు స్టడ్లో. ఇక్కడంతా కూడా అష్టలక్ష్మి డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా మనకి గోల్డ్, చిన్న చిన్న గోల్డ్ బాల్స్తో వచ్చింది. వీటిల్లోనే మీకు ప్లెయిన్గా సింపుల్గా కావాలి అంటే మన దగ్గర ఉండే హారాలకో లేదంటే డ్రెస్సుల మీదకో అలా వేసుకోవడానికి ఇదైతే మీకు లెవెన్ గ్రామ్స్లో ఉందండి. ఈ నగ మీకు ఓన్లీ లెవెన్ గ్రామ్స్లో ఉంది. సో ఇంకా బుట్టల్లో మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా రకాల కలెక్షన్ ఉంది. ఇలా ప్లెయిన్ గోల్డ్లో ఇంకొక డిజైన్, ఇది సీజెడ్ ఐటమ్. ఇది బాగా ట్వంటీ టూ గ్రామ్స్ అలా పడుతుందండి. బాగుంటుంది లుక్ పెట్టుకుంటే మాత్రం. సో ఇంకా ఈ విధంగా చాలా రకాల బుట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాము. ఇప్పుడైతే మనకి ఫాస్ట్ మూవింగ్ అంటే బుట్టలేనండి. ఇప్పుడు మీరు కొన్నిటికి గోల్డ్ బాల్స్ చూసారు కదా, దీనికేమో పర్ల్స్ వచ్చాయి అన్నమాట. ఈ బుట్టలు కూడా మీకు ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి. ఈ బుట్ట అందం ఏంటంటే ఇక్కడెక్కడ గ్యాప్ లేదు మనకి. నగ పైన స్టడ్ దగ్గర నుంచి బుట్ట వరకు మొత్తం ఈవెన్గా మొత్తం కవర్ అవుతుంది. పెట్టుకున్నప్పుడు లుక్ అనేది బాగా మన ఫేస్ కూడా హైలైట్ అవ్వడానికి ఇలాంటి డిజైన్ ఎంచుకుంటే బాగుంటుంది. సో కోరల్ కాంబినేషన్లో ఈ మధ్య నగలు మనకు వడ్డానాల్లో కూడా కోరల్ డిజైన్ అనేది ఇంక్లూడ్ చేస్తున్నారండి. సో ఇలా వచ్చేస్తాయి. బ్లాక్ పాలిషింగ్ వచ్చింది దీని మీద. ఈ ఇది వచ్చేసి మీకు సిక్స్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉన్నాయండి. దీనికి ఏంటంటే ఇలాగా పుష్ బ్యాక్ స్టైల్ వస్తుంది, బాంబే స్క్రూ అంటారు కదా, అలాంటి స్క్రూ వస్తుంది. సో ఇక్కడ బుట్టల్లోనే మనకి ఇక్కడ ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది చూడ్డానికి పెద్దగా ఉంది సైజు, ఓన్లీ సెవెంటీన్ ప్లస్ గ్రామ్స్లో, సెవెంటీన్ గ్రామ్స్ అలా వస్తుంది. సో ఇక్కడ కూడా ఇంకా కొన్ని బుట్టలు ఉన్నాయి. మీకు ఇది త్రిబుల్ బుట్టా స్టడ్స్, ఇవి కూడా చాలా ట్రెండింగ్ అండి. వీటి తర్వాత బాగా లైక్ చేసేది చాంద్బాలి డిజైన్స్. ఇలాంటి హారాలన్నిటికీ బుట్టలు ఒక సెట్ ఉంటే మనకి నెక్స్ట్ మనం చాంద్బాలీస్ ఎక్కువగా చూస్తుంటాం కదా. సో ఈ డిజైన్ ఇది కూడా చాలా బాగుంది చూడండి. జస్ట్ ఫోర్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. బాగుంది, మేకింగ్ అంతా కూడా బాగుంది. మీకు విఏ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ పర్సెంట్ లాస్ట్ అండి. ఇవంతా కూడా టూ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ విఏలో వచ్చేస్తాయి. పైన కూడా ఇంకొన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇలా కస్టమైజ్డ్ స్టైల్లో కానీ, ఇలాంటి పీకాక్ డిజైన్, ప్లెయిన్ బుట్టాస్, ఇవి కామన్గా మనకి డ్రెస్సుల మీద కూడా బాగుండే డిజైన్స్ అండి. అండ్ ఇటువైపు సెక్షన్లో చూసుకుంటే కొంచెం మనకి సీజెడ్ డైమండ్ రిప్లికా ఈ స్టైల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సీజెడే కదండి.
ఇది ఇచ్చా మేడం.
సెవెన్ గ్రామ్స్లో అండి, seven point one nine three ఉంది ఇది మీకు. ఇదైతే మనకి ఏదైనా బీడ్స్ నగలకి మ్యాచింగ్గా తీసుకోవచ్చు, సింపుల్ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. టెన్ గ్రామ్స్లో ఉన్నాయండి, మంచిగా ఉంది నగ. అండ్ బుట్టల్లో మీకు ఇంకా ఇలా సీజెడ్తోని ఈ బుట్ట కూడా డైమండ్ రిప్లికా లాగా ట్వంటీ గ్రామ్స్లో వస్తుందండి. ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది ఈ బుట్టలు కూడా. సో ఇక్కడ ఇంకొక డిజైన్ ఉంది చూడండి. ఏదైనా మనం సింపుల్గా కొనుక్కోవాలి డ్రెస్సుల మీదకి, అలా నైట్ పార్టీస్కి వేసుకోవడానికి అనుకుంటే ఇది కూడా చాలా బాగుందండి. సో ఈ పైన అంతా కూడా మీకు ఈ విధంగా ఇవేంటండి, ఇది మోజనైట్.
మోజనెట్స్ మేడం.
ఇది క్యారెట్ వైజ్ ఉంటుందా?
మోజన్ అవును మేడం.
వీటికి విఏ ఎంత ఉంటుందండి?
ఇది ట్వెల్వ్ పర్సెంట్ twelve percent
వీటికి కూడా ట్వెల్వ్ పర్సెంటే. okay. So ఇక్కడ ఉండే ఈ నగలన్నీ కూడా కొంచెం డైమండ్ రిప్లికా ఆ స్టైల్ నగలండి. ఇవైతే చాలా సూపర్ డూపర్ హిట్ అయిన నగలు. సిక్స్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో. ఇందులో అన్ని కలర్స్ ఉంటాయా అండి?
colours ఉన్నాయి.
White, pink, blue, ruby emerald colours.
ruby emeralds,
ఇవైతే ఇంకా కామన్గా ఒక నగ కొని పెట్టుకుంటే చాలా డ్రెస్సుల మీదకి పనికొస్తుంది. అండ్ ఇటువైపున కమ్మలు చూస్తున్నాం. ఈ మోడల్ని ఏమంటారండి?
ఈ ఫాల్స్ బుట్ట మేడం.
పర్ల్ బుట్టలు. ఈ నగ వచ్చేసి మీకు చాలా light weight, six and half గ్రామ్స్లో పెట్టుకుంటే భలే ఉంటాయండి ఇవి.
లైట్ వెయిట్లో వస్తుంది అది.
సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్లో వచ్చేస్తాయి. చాలా హెవీ లుక్ ఇస్తుంది. మనం తీసుకునే కస్టమైజ్డ్ బీడ్స్ వాటికి ఇవి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇయర్ రింగ్స్ అనేది ఇలా. ఇవి కూడా చూడండి డైమండ్ రిప్లికాలో ఎయిటీన్ క్యారెట్స్లో వచ్చింది.
ఎయిటీన్ క్యారెట్స్ ఇది, ఎయిటీన్ అది ఎయిటీన్ క్యారెట్స్ డైమండ్ లుక్ వస్తుంది.
యా,
Eighteen carats
so diamond ఫినిషింగ్తో చేసినవన్నీ ఎయిటీన్ క్యారెట్ తోనే ఫిట్ అవుతాయి.
eighteen
సో ఇది ఒక చాంద్బాలి డిజైన్. మీకు పైన ఇంకా కొన్ని బుట్టలు అండ్ అదర్ ఫ్యాషనబుల్ కమ్మలు ఉన్నాయి. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం కూడా నగ పైనుంచి కింద వరకు మనకి గోల్డ్ కనిపిస్తూ బాగుందండి పాలిషింగ్ అది కూడా. ఇది మీకు ట్వంటీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. కిందంతా కూడా గోల్డ్ బాల్సే వచ్చాయి. సో వేరే ఏ నగలకైనా మీరు మ్యాచప్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఈ గ్రీన్ తీసేసి పర్ల్ పెట్టేశారు అనుకోండి, మన దగ్గర ఉండే ఏరే హారాలకి నెక్లెస్లకి కూడా మ్యాచప్ చేసుకోవడానికి బాగుంటుంది. వీటిల్లో ఇంకా చాలా రకాల ఇక్కడ బుట్టలు ఉన్నాయండి. సో ఇది కూడా భలే ఉన్నాయండి. మనకి ten grams, ten and half gram అలా వచ్చేస్తుంది. ప్రైస్ పర్ల్స్ వచ్చి నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. సో ఇంక ఇవన్నీ కూడా మనకి గో గోల్డ్లో కామన్గా దొరికే ఈ డిజైన్స్. ఇది చూడండి, ఇది కూడా చాలా క్యూట్గా ఉంటుంది. అంటే ఏదైనా మనం సేవ్ చేసి పెట్టుకున్న మనీతో కమ్మలు అలా కొనుక్కోవాలి అనుకుంటే ఇలాంటి డిజైన్స్ బాగుంటాయి. అంటే ఇవేంటంటే జనరల్గా అన్ని చీరల మీదకి డ్రెస్సుల మీదకి నప్పుతాయి, మ్యాచింగ్స్ లాగా కాకుండా. ఇది ట్వెల్వ్ గ్రామ్స్లో ఉందండి. సో ఈ డిజైన్ కూడా చాలా కామన్ డిజైన్ అండి. మనకి విఏ ఓన్లీ ట్వెల్వ్ పర్సెంట్తో వచ్చేస్తుంది. ఇవి కూడా మనకి టెన్ గ్రామ్స్లో వస్తాయి. ఈ బుట్టలు కూడా బాగున్నాయండి, కొంచెం బ్రాడ్గా. అంటే ఇక్కడ రామ్ పరివారు స్టడ్డు బుట్ట రెండు ఈక్వల్ సైజ్తో థర్టీన్ గ్రామ్స్లో వస్తుంది మీకు ఇది. అండ్ ఇక్కడ కూడా పైన అంతా కూడా మీకు బుట్టలేనండి. ఇలా customized style, only plain gold, pearls, chand balis and other collections ఉన్నాయి. కమ్మలు చాలానే ఉన్నాయి, కానీ మనం వచ్చేసి డైమండ్ లైక్ ఫింగర్ రింగ్స్ సెక్షన్లోకి వచ్చాము. ఇదేంటండి మోజనైటా?
మోజనెస్ సీజెట్స్ రెండు combination
సె okay seven point three అలా ఉంది. వీటికి ఎలా ఉంటుందండి V A charge?
twelve percent madam.
Only twelve percent.
Twelve
ఇది eighteen carats twenty two Twenty two carats ఉంది.
twenty two
సో ఫింగర్ రింగ్స్లో భలే బాగుందండి ఇది. డిజైనర్ స్టోర్స్లో అన్నిట్లలో మీకు కనిపిస్తూ ఉంటుంది ఇలా. ఇవి ఫింగర్ రింగ్స్ అయితే మన దగ్గర ఏ వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
అవి ఫైవ్ గ్రామ్స్
ఫైవ్ గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. మీరు ఇక్కడ కొన్ని డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. వెంకటేశ్వర స్వామిది ఇది వచ్చేసి మీకు నైన్ గ్రామ్స్లో ఉందండి. చాలా హెవీగా కనిపిస్తుంది ఆంజనేయ స్వామిది. అండ్ ఇదైతే అడ్జస్టబుల్ ఉందండి. ఇది కూడా ఇక్కడ నేను పెట్టుకున్నది కూడా ఇట్లా అడ్జస్టబుల్ ఉంది. ఇక్కడ ఒకటి ప్లెయిన్ గోల్డ్తో వచ్చిందండి. ఫైవ్ పాయింట్ వన్ గ్రామ్ అలా పడుతుంది. ఇక్కడ ఇంకా మీరు ఒకసారి చూసుకున్నట్లయితే చాంద్బాలి కమ్మలు, బుట్టాలు, ఈ వెరైటీస్ ఇంకా ఇక్కడ చాలానే ఉన్నాయి. పైన కూడా చాంద్బాలి కలెక్షన్స్ కానీ బుట్టలు కానీ బాగున్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ పర్సెంట్ విఏలోనే వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి మనకి కుందన్ ఫింగర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి నవరత్న డిజైన్లో, ఇది సెంటిమెంటల్గా పెట్టుకుంటున్నారు, పెట్టుకుంటే మంచిదనేసి టాటాయిస్ డిజైన్. ఇది వచ్చేసి మనకి ఇలా సింహంతో ఫేస్ ఉండేది ఈ మధ్య ఇది ఒక చాలా క్రేజ్ ఉందండి. పైన కూడా మీకు హెవీ మెన్ మెన్స్కి సంబంధించిన ఫింగర్ రింగ్స్. సో ఇటువైపు సెక్షన్లో కూడా మనకి ఫింగర్ రింగ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో. మనకి లైక్ దశావతారం ఆ డిజైన్ వచ్చేసి ఇట్లా సైడ్కి వచ్చింది. ఈ నగ ఇలా వచ్చేసిందండి. ఇది థర్టీ వన్ గ్రామ్స్లో ఫింగర్ రింగ్. సో మన వాళ్ళకి ఎవరికి
అది ఓపెన్ చేయండి. ఇట్లా ఓపెన్ చేస్తే లోన వెంకటేశ్వర స్వామి వస్తుంది.
ఓ భలే ఉందండి. లోపల వెంకటేశ్వర స్వామి, పైన మళ్ళీ ఇలాంటి డిజైన్ అనమాట. సూపర్ ఉంది. ఇక్కడ దశావతారం వచ్చింది రెండు వైపులా, చాలా బాగుందండి ఈ నగ. సో ఇలా సింహం ఫేస్ తోటి ఫింగర్ రింగ్స్ ఈ మధ్య చాలా క్రేజ్ ఉంది. నవరత్న డిజైన్, ఇలా ట్రెడిషనల్ డిజైన్స్, ఇంకా ఫింగర్ రింగ్లో పైన కూడా మంచి ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో మనకి కమ్మల్లో ఇన్ని వెరైటీస్ అండి. బుట్టల్లో అంటే మనకు ఒక్కొక్కసారి ఆప్షన్స్ దొరకవు కదా కొన్ని దగ్గరలో, అలా కాకుండా చాలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి ట్వెల్వ్ పర్సెంట్ విఏలోనే వచ్చేస్తాయండి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడొచ్చు మీరు. ఇవి ఇంత మంచి హెవీ వర్క్ వచ్చిన నగలు కూడా మనకి ట్వెల్వ్ పర్సెంట్ విఏలో వస్తాయి. ఇది నైన్టీన్ గ్రామ్స్ అండి ఈ బుట్టలు. నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇవన్నీ కూడా మీకు వెంకటేశ్వర స్వామి, ఇంకా ఈ ఫింగర్ రింగ్స్లో కూడా చాలా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కున్న హెవీ డిజైన్స్ ఉన్నాయి. సో ఈ కమ్మలు కూడా చాలా హిట్ అండి. లెవెన్ గ్రామ్స్లో వస్తాయి, చాలా హెవీగా ఉన్నాయి. మనకి ఇట్లా ఇక్కడ ఓపెనబుల్ ఉంటుంది, బాగుంటాయి పెట్టుకుంటే సింగిల్గా, అంటే స్టేట్మెంట్ స్టైల్లో మనకి షోల్డర్ టచ్ అవుతూ అలా నెక్ పీస్ ఇంకేం పెట్టక్కర్లేదు, జస్ట్ ఇయర్ రింగ్స్తోనే స్టైల్ చేయాలనుకుంటే బాగుంటాయి. లెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వస్తుందండి ఇది. అగైన్ పైనంతా కూడా మనకి చాంద్బాలి కలెక్షన్స్. మీకు ఇలా యాంటిక్ పాలిష్ ఉంది, గోల్డ్ పాలిష్ ఉంది with customized beads and all. So ఈ బుట్టలు కూడా మనకి ఇట్లా కామన్గా రెగ్యులర్వి, అలాగే హారాలకి మ్యాచ్ అయ్యే బుట్టలు కూడా చూశారు. సో హారాలు ఇవైతే పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయండి. దీనికి నేను ఆల్రెడీ వీడియో చేశాను. చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు ఇక్కడ నేను పెట్టుకున్నావు కూడా ఈ స్టోర్ నుంచే కదా. ఎంత లైట్ వెయిట్గా ఉంటాయో. మనకి బయట ఒక నైంటీ గ్రామ్స్ అలా ఉండేటివి ఇక్కడ సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తాయండి. వీటికి కూడా టూ టు ట్వెల్వ్ పర్సెంట్ విఏతోనే ఉంటుంది. సో ఇటువైపు సెక్షన్ అంతా కూడా మీకు మెన్స్ రిలేటెడ్ ఐటమ్ అండి. బ్రేస్లైట్స్, ఇలా ఇది చూడండి, ఇది ఇటాలియన్ స్టైల్స్ అనేసి ఇప్పుడు ఇవి బాగా వాడుతున్నారు గర్ల్స్ కూడా. ఈ ఈ డిజైన్లు చాలా ఉంటాయండి. సో ఈ బ్రేస్లెట్స్ అయితే మెన్స్కి సంబంధించినవి. ఇలా చూడొచ్చు. ఇవన్నీ ఎయిటీన్ క్యారెట్సే కదండి ఇటాలియన్ స్టైల్ ఇవన్నీ eighteen carats.
ఎయిటీన్ అవును, ఎయిటీన్ Light వెయిట్లో వస్తుంది.
Okay, so moving అంటే నల్లపూసలు అండి. లేడీస్కి ఎన్ని నగలు ఉన్నా ఒక నల్లపూసలు లాంగ్ ఉంటే కొన్ని రకాల sarees మీదకి చాలా బాగా కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ విఏతో వస్తాయండి,
Twelve percent twelve percent
twelve percent V A. So ఇప్పుడు చూస్తున్న ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి మీకు ఓన్లీ పదహారు గ్రాముల్లో వస్తుందండి. పెండెంట్ సపరేట్గా సెట్ చేసుకోవాలి. ఈ బ్లాక్ బీడ్స్లో కూడా ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయి. సో ఈ మధ్య పూజలకి ఎక్కువగా చాలామంది గోల్డ్ చిన్న చిన్న విగ్రహాలు వాడుతున్నారండి. సో ఈ విగ్రహం అయితే మీకు నాలుగున్నర గ్రాములో వచ్చేసింది. ఇలా చిన్న చిన్న ఆవు దూడ, అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, శివుడు అండ్ అనంత పద్మనాభ స్వామి విగ్రహము. ఈ విగ్రహం అయితే మీకు సెవెంటీ సిక్స్ గ్రామ్స్లో వస్తుందండి. అనంత పద్మనాభ స్వామి విగ్రహం చాలా క్లారిటీగా బాగుంది. ఇలా వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి పెన్ లైక్ బ్రేస్లైట్స్ అండి, వాచెస్, వెంకటేశ్వర స్వామి బ్రేస్లైట్, ఇవన్నీ కూడా మెన్స్కి సంబంధించినవి. ఈ వాచ్ కలెక్షన్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. షార్ట్ లెంత్ నల్ల పూసలు అండి ఇవన్నీ కూడా. ఈ ఇది వచ్చేసి మీకు పర్టికులర్గా ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది. ఇది రోజువారీ ఆఫీస్ వేర్కి దానికి బాగుంటాయి. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. సో ఈ ఫస్ట్ చూసిన ఇది కూడా మీకు ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుందండి. ఇది వచ్చేసి మీకు సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అండి. ఇది మీకు సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో టూ లైన్స్ వచ్చింది. ఇలా అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఉన్నాయి. ఈ విధంగా పైన కూడా మీకు కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి కస్టమైజ్డ్ లుక్ తోటి. చాలా చాలా లైట్ వెయిట్ అండి ఇవన్నీ కూడా. So anyhow V A is very less.
men's watch
ఇవన్నీ మెన్స్ గోల్డ్ వాచెస్. పైన కూడా ఇంకొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అగైన్ అటువైపున మళ్ళీ మనకి బ్లాక్ బీడ్స్లో మోడల్స్. అంటే ఎలాగైనా మీరు ఒకసారి విజిట్ అవుతారు కాబట్టి ఇవన్నీ ఇటాలియన్ స్టైల్. ఇవన్నీ ఎయిటీన్ క్యారెట్స్ అండి.
eighteen carat
చాలా స్టైలిష్ ఉంది. ఇట్లా I design, infinity model, ఇవి ఇవి చాలా ట్రెండింగ్ అండి మీకు. ఇది వచ్చేసి మీకు ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్. ఇది ఫోర్ పాయింట్ నైన్ అంటే ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది. ఎయిటీన్ క్యారెట్స్ తక్కువలో వచ్చేస్తుందండి. లుక్ కూడా భలే ఫ్యాషనబుల్గా ఉంది. ఇవన్నీ కూడా ఇంకా ట్రెడిషనల్ డిజైన్స్. మీకు ఇక్కడ కుందన్ అండ్ నక్షి డిజైన్ కూడా ఉంది చూడండి ఇలా. సో ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్లో కలెక్షన్స్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఇక్కడ కూడా మనకి ఇక్కడ ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ని డిస్ప్లేలో పెట్టారండి. ఇలా simple neck sets, heavy neck sets ఇవన్నీ కూడా మనకి ఇట్లా డిస్ప్లేలో ఉన్నాయి. కొన్ని ఫింగర్ రింగ్స్ అవంతా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఈ విధంగా మనకి ఆల్ చిన్న చిన్న ఐటమ్స్, కమ్మలు, చిన్న బ్రేస్లెట్స్, ఫింగర్ రింగ్స్ ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. సో పైన ఫ్లోర్స్లో మీకు ఫస్ట్ ఫ్లోర్లో హెవీ హారమ్స్, సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్లో కూడా డైమండ్ నగలు, సిల్వర్ నగలు ఇలా అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. సో ఈ నగలు కూడా చూద్దామండి. లైట్ వెయిట్లోనే మనకి ఇవి రోజువారీ సింపుల్ చీరల మీదకి అలా వేసుకోవడానికి ఇలాంటి నగలు చూస్తూ ఉంటారు కదా. ఇది వచ్చేసి మొత్తం నాలుగు వరుసలతో ఉందండి. ఈ నగ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ గ్రామ్స్లో ఉందండి. అంటే ఇవి మరీ లైట్ వెయిట్ కాన్సెప్ట్ కాదు, బట్ నార్మల్ వెయిటెడ్ నగలు అనమాట. ఇది వచ్చేసి కస్టమైజ్డ్ స్టైల్ అండి.
ఇది మీకు ఫోర్టీన్ గ్రామ్స్లో ఉంది. సో ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ మీరు చూడండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఇలా సింపుల్ చైన్ ఉంది చూడండి ఇది.
Rhodium polish
yeah, ఇవన్నీ ఇవైతే మనకి రోడియం పాలిష్ వస్తుంది. ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డే. ఇది ఇటాలియన్ స్టైల్, ఇది మనకి ఎయిటీన్ క్యారెట్స్లో వస్తుంది.
eighteen
ఓకే, సో ఇవన్నీ కూడా ఇంక మనకి కస్టమైజ్డ్ వీటిల్లోనే అండి. ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుందండి. దీనికి వచ్చేసి విక్టోరియన్ అండ్ గోల్డ్ ఈ డిజైన్ తీసుకున్నారు. ఈ పర్టికులర్ హారం అయితే మనకి ఫార్టీ ఫోర్ గ్రామ్స్లో ఉంది, బట్ చాలా చాలా హెవీగా ఉంది. అండ్ ఇవన్నీ కూడా మీకు కస్టమైజ్డ్ కలెక్షన్సే. ఇది చూడండి, చాలా సింపుల్గా ఉంది. రోజువారీ వేసుకోవడానికి, ఆఫీస్ వేర్, ఏదైనా ఫంక్షన్ వేర్గా వాడుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు ఎయిట్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉందండి. సో సింపుల్గా ఎయిట్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో అలా వస్తుంది. టీనేజర్స్ కోసం ఏదైనా కొంటున్నారు అలా అంటే బాగుంటుంది. ఇది ట్వంటీ టూ క్యారెట్స్ అయినా eighteen carats.
eighteen
ఇదేంటంటే డైమండ్ ఫినిషింగ్గా,
C Z diamond finishing వస్తుంది.
అందుకోసమని ఎయిటీన్ క్యారెట్స్లో ఫిట్ చేశారు. Okay, so moving on to thali chains or men's chains అండి. సో అవన్నీ కూడా ఈ సెక్షన్లోనే వస్తాయా మెన్స్ చైన్స్ అవన్నీ కూడా?
మెన్స్ చైన్స్ కూడా మనకు స్టార్టింగ్ రెండు తులాల నుంచి వస్తుంది.
రెండు తులాల నుంచి.
రెండు తులాలు లాంగ్ వచ్చి రెండు తులాలు.
ఎన్ని గ్రామ్ అంటే లైక్ వీటికి విఏ ఎంత ఉంటుందండి? టెన్ పర్సెంట్ అలా విఏ వస్తుంది.
నైన్
ఓకే, ఇవేంటంటే ఇప్పుడు చాలా స్టైల్గా వాడుతున్నారండి.
జాగ్వార్ వస్తుంది.
సో ఈ ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అసలు. ఆఫీస్ వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు బాగా వాడుతున్నారు. ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్ అండి.
ఐదు ఎయిటీన్ క్యారెట్స్ మేడం.
ఇవి ఏంటండి ఇవి కడాసా?
కడా మేడం.
ఓకే, లేడీస్కేనా జెంట్స్కి కూడా ఉంటాయండి ఇవన్నీ?
జెంట్స్కి మేడం.
జెంట్స్కా?
అవును
ఓకే, నైస్. సో వీటిలో ఇంకా చాలా రకాల ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఎస్, ఇవన్నీ ఎయిటీన్ క్యారెట్స్ ఇటాలియన్ స్టైల్ నగలు కదా, మనకి ట్రెడిషనల్గా కూడా ఉన్నాయి.
అవును.
ఇవన్నీ కూడా తాళీ చైన్స్ అండి. మనకి ఇలా ఈ స్టైల్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయి కదా, చూడండి ఎంత బాగుందో. సో ఇవన్నీ కూడా బిలో ట్వెల్వ్ పర్సెంట్ విఏతోనే వస్తాయండి. సింపుల్గా పైన ఈ చైల్ ఈ చైన్స్ అన్నీ కూడా జెంట్స్కి లేడీస్కి ఇలాంటి స్టైల్స్ ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా మనకి తాళీ చైన్స్. తాళీ చైన్స్ కూడా మీకు ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మెన్స్ వేర్ చైన్స్. సో ఇది వచ్చేసి మెన్స్కి మనకి ఈ మధ్య రుద్రాక్ష స్టైల్ బ్రేస్లెట్ వస్తుంది కదా, ఇది థర్టీ సిక్స్ గ్రామ్స్లో వస్తుందండి. రుద్రాక్షతోటి హెవీగా కనిపిస్తుంది, అంటే రుద్రాక్షతో పాటు నగ కూడా బాగా కనిపిస్తుంది. ఇలాంటి సింపుల్ కస్టమైజ్డ్ కలెక్షన్స్. ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీన్ గ్రామ్స్లో ఉందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది పెట్టుకుంటే కూడా. రుద్రాక్ష పెన్ దీంట్లోనే మనకి ఇదొక మోడల్ ఉంది. సో ఇవన్నీ కూడా సింగిల్ చైన్స్ మీకు. ఇది చూడండి మనకి ఇది వచ్చేసి మనకి తులసి మాల గోల్డ్తో చేయించారు. ఇలా రుద్రాక్ష పర్ల్స్ తోటి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్లో మనకి కొంచెం ఇటాలియన్ స్టైల్స్ మెన్స్కి అమ్మాయిలకి కలెక్షన్స్ అనేది ఇక్కడ ఈ విధంగా ఉందండి. అగైన్ ఇవన్నీ కూడా తాళీ చైన్స్లో different designs, simple gold polish, ఇలా కొంచెం రోడియం లుక్, ఇలా ఉండేవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్నిటి మీద కూడా లోయెస్ట్ విఏ ఛార్జెస్ తోటి మనకి మంచి హ్యూజ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి ముకుంద జ్యువెలర్స్లో.
So last and final collections ఇవి మన లేడీస్కి రెగ్యులర్గా రోజువారీ చిన్న చిన్న పార్టీస్కి మిక్స్ అండ్ మ్యాచెస్ పెట్టుకోవడానికి ఇలాంటి నగలు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఈ కలెక్షన్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ కమ్మలండి, నాకైతే చాలా చాలా నచ్చాయి. Very huge collections. అది ఇంత తక్కువ వీఏతో మనకి అన్ని ఆప్షన్స్ అన్ని షాప్స్లో ఉండవు నాకు తెలిసినంత వరకు. చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా హ్యూజ్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. రైట్ ఫ్రమ్ హారాలైనా కూడా వడ్డానాలైనా ఒక మినిమం వంద పీసులు ఉంటాయి, ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ బ్రాంచే కాకుండా ఎనీ ఆఫ్ the nearest బ్రాంచ్ని visit అవ్వండి. Thank you.